ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది తల్లి. మరో 36 గంటల్లో నీకు ఆకస్మిక ధన ప్రాప్తి కలగబోతోంది. విపరీతమైన డబ్బు రాబోతోంది. నువ్వు ఎన్నడూ కని విని ఎరుగని డబ్బు. నాకు తెలుసు ఈ డబ్బు అవసరం నీకు ఎంత ఉందో నాకు తెలుసు. ఎంత కష్టంలో ఉన్నావో తెలుసు. ఈ డబ్బు కోసం ఎంత ఎదురు చూస్తున్నావో నాకు తెలుసు. అందుకే ఒక ఆకస్మిక ధనలాభం నీకు కలగబోతోంది. నీ అప్పులన్నీ తీరబోతున్నాయి. ఆర్థిక సమస్యలన్నీ తీరబోతున్నాయి. ఇక ధనానికి నీ ఇంట్లో లోటు ఉండదు. నీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, కాసుల వర్షం కురుస్తుంది. ఇక పండగ చేసుకో తల్లి. ఇక అంతా కూడా ఆనందాలు సంతోషాలే ఉంటాయి అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి బాబా గారి మాటలు వెనుకున్న అర్థం ఏంటో తెలుసుకోవాలి. ఎందుకంటే బాబా గారు మనకు ఏ సలహా ఇచ్చినా, ఏ సందేశం ఇచ్చినా, ఏ సూచన ఇచ్చినా అన్ని కూడా మన భవిష్యత్తు కోసమే ఉంటాయి. అలాంటి అద్భుతమైన సందేశం ఈరోజు ఇచ్చారు. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండొచ్చు. ఒకసారి ఇక్కడ ట్రై చేయండి. ఎందుకంటే కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యను ఇచ్చినా కూడా చిటికేసినంతలా పరిష్కరించడంలో 60 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నేను నీ తండ్రిని, నీ ఆత్మ రక్షకుడిని, నీ ప్రతి అడుగుకు మార్గదర్శిని, నీ ప్రతి కలకు సాక్షిని, మరియు నీ ప్రతి లోపం, ప్రతి భయం, ప్రతి ఆశను మాటలు లేకుండా అర్థం చేసుకునేవాడిని. ఈరోజు నేను నీతో ఒక చాలా ముఖ్యమైన మాట చెప్పడానికి వచ్చాను. నీ జీవితంలో అకస్మాత్తుగా డబ్బు రాబోతోంది. ఊహించి కూడా ఉండవు. కానీ ఇది కేవలం ఒక వాగ్దానం మాత్రమే కాదు, ఇది ఒక శక్తి మార్పు, ఒక దివ్యమైన మార్పు. ఆ మార్పును నువ్వు అనుభవిస్తావు.
దానిని నువ్వు చూడబోతున్నావు మరియు అది త్వరలోనే నీ వాస్తవికతగా మారబోతోంది. నీ తండ్రి ఈరోజు నీ హృదయం వరకు ఒక సందేశం తీసుకుని వచ్చాడు. ఈ సందేశాన్ని చివరి వరకు తప్పకుండా విను, ఎందుకంటే చివరిలో నీకు లభించే ఒక అద్భుతమైన కానుక ఏదుందో అది నిన్ను మార్చేస్తుంది. ఆ శక్తి అకస్మాత్తుగా నిన్ను ధనవంతుడిని చేస్తుంది. మరి ఆ శక్తి ఏంటో తెలుసుకోవాలని ఉందా బిడ్డ? నెమ్మదిగా విను, ఎందుకంటే విషయాలు అకస్మాత్తుగా ఎప్పుడూ జరగవు. నీ ఆత్మలో, నీ కర్మలలో, నీ ఆలోచనల్లో, నీ ఊర్జలో గత కొంతకాలంగా ఎంత గందరగోళం జరిగిందో నువ్వు కూడా బహుశా గమనించలేదేమో. నువ్వు కేవలం ఇంతే తెలుసుకున్నావు. నీవు అలసిపోయావు, ఇబ్బంది పడ్డావు, కష్టపడిన ఫలితం దొరకటం లేదు అనిపించింది కదా. ఇంకొన్నిసార్లు హృదయంలో నా విధిలో డబ్బు ఉందా అనే సందేహం కూడా వచ్చింది, అవునా? కానీ ఈరోజు నేను నిన్ను నా ఒడిలో కూర్చోబెట్టి ఒక లోతైన విషయం చెప్పటానికి వచ్చాను. డబ్బు ఆగిపోలేదు బిడ్డ, డబ్బు నీ వైపు పరుగులు తీస్తోంది. కానీ నీ శక్తి డబ్బు ఒకే తరంగంపై లేనందున అది ఆగిపోయినట్లు కనిపిస్తోంది. ఇప్పుడు నీ తరంగం మారిపోయింది. ఇప్పుడు నువ్వు నీ సమృద్ధి కోసం వచ్చేసావు, ఆ తరంగంలోనికి వచ్చేసావు. నీ శక్తి మారింది, నీ ఊర్జ మారింది. నీకు చెప్పకుండానే నువ్వు కేవలం జీవిస్తున్నావని అనుకుంటున్నావు, కానీ నేను నిన్ను చూస్తూనే ఉన్నాను. ప్రతి ఆ క్షణం నువ్వు ఓడిపోలేదు. ప్రతి ఆ రోజు నొప్పి ఉన్న ప్రయత్నం చేసావు. ప్రతి ఆ రాత్రి కళ్ళు మూసుకొని నాన్న తండ్రి నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను, కానీ నాకేది దొరకటం లేదు అంటూ అడుగుతున్నావు. ఇవే క్షణాలు ఆ తరంగాలని మార్చేశాయి. ఇవే క్షణాలు నీ ధన యోగాన్ని ఇక్కడ ప్రేరేపిస్తున్నాయి. ఇవే క్షణాలు నీకు చెప్పాయి, ఇప్పుడు నువ్వు సిద్ధంగా ఉండు అని. నీ సాయి చెప్తున్నాడు, సిద్ధంగా ఉండు బిడ్డ. డబ్బు కేవలం పని నుంచి రాదు, డబ్బు నీ శక్తికి స్పందనగా వస్తుంది. ముందు నీ శక్తి ఏముంది, నీ ఊర్జ ఏముంది అక్కడంటే భయం, అభద్రత, కొరత, సందేహం. ఇప్పుడు ఏముంది? విశ్వాసం, ధైర్యం, ఓపిక లేవు, అన్నీ మారిపోయాయి. అందుకే ధనం నీ వైపు వస్తుంది. ధనం నీ దగ్గరికి ఎందుకు వస్తుంది అంటే 5 దివ్య కారణాలు ఉన్నాయి బిడ్డ. ఒకటి, నీ శక్తి, నీ ఊర్జ ఇప్పుడు గ్రహించే వాటిల్లో ఉంది. ముందు నువ్వు కష్టపడేవాడివి, లోపల నుంచి గ్రహించే అనుమతి నీవు నీకుగా ఇవ్వలేదు. నాకెందుకు ఇలా జరుగుతోంది, నేను అర్హుడినా, ఇంత పెద్ద డబ్బు నాకెందుకు వస్తుంది? ఈ ప్రశ్న కొరత నుంచి వస్తుంది. అందుకే సమృద్ధి ఆగిపోయింది. కానీ ఇప్పుడు నీ శక్తి చెబుతోంది, నీ శక్తి మారుతోంది. నీ తండ్రిగా నేను చెప్తున్నాను, సిద్ధంగా ఉన్నావా మరి నువ్వు? నీకు అందివ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ సమృద్ధతే, ఈ సన్నద్ధతే నీకు ధనాన్ని ఆకర్షిస్తుంది. నీ కర్మచక్రం పూర్తయింది. కానీ ఇక్కడ నిన్ను కొన్ని అడ్డంకులు, అవరోధాలు ఎదురవుతున్నాయి. కష్టపడటం నేర్పించటానికి ఓపిక నేర్పించటానికి, బుద్ధి ఇవ్వటానికి, స్పష్టత ఇవ్వటానికి ధనం పెద్ద బాధ్యత అవుతుంది అని అర్థం. చేయించటానికి ఆ పాఠాలు ఇప్పుడు పూర్తయ్యాయి. ఇప్పుడు నీకు బహుమతి రావాల్సి ఉంది. ఆ ఆత్మ పరీక్షలో ఉత్తీర్ణుడవయ్యావు. నువ్వు కొరత ఆలోచన నుంచి సమృద్ధి ఆలోచనకు మారావు. ముందు నా దగ్గర డబ్బు లేదు అనుకునేవాడివి ఇప్పుడు నా దగ్గరికి డబ్బు వస్తోంది అనుకుంటున్నావు. ముందు అంత కష్టం అనుకునేవాడివి ఇప్పుడు నేను దారిలో కనుక్కుంటాను అని అనుకుంటున్నావు. ఈ చిన్న మార్పు నీ జీవితానికి చాలా పెద్ద మార్పు అవుతుంది. ఇది నీ సాయికి ఒక సంకేతం ద్వారా పంపినట్టు అవుతుంది. నీ జీవిత ఉద్దేశానికి దగ్గరగా వస్తున్నావు. డబ్బు ఎప్పుడూ కూడా జీవిత ఉద్దేశాన్ని బలపరుస్తుంది బిడ్డ. ఎవరైతే తమ ఉద్దేశ మార్గంలోకి వస్తారో వాళ్ళకి సాయి వనరులు తప్పకుండా ఇవ్వటం జరుగుతుంది. నువ్వు ఇప్పుడు ఆ దశలో ఉన్నావు. నువ్వు దిశ పట్టావు. నీ అడుగులు దివ్య సమయంలో సమానంగా ఉన్నాయి. నువ్వు ఇప్పుడు ధనాన్ని భావోద్వేగంగా స్వీకరించే పరిపక్వత కలిగి ఉన్నావు. డబ్బు వచ్చినా నువ్వు దాన్ని నిర్వహించలేవు. ఎందుకంటే డబ్బుకి బుద్ధి మాత్రమే కాదు, పరిపక్వత కూడా కావాలి. ఇప్పుడు నీ హృదయం సమతుల్యంగా ఉంది. నీ నిర్ణయాలు బలంగా ఉన్నాయి. నీ ఆలోచన విశాలమైంది. అందుకే ధనం ఇప్పుడు నిన్ను ఎంచుకుంది. నువ్వు ధనం వెంట పరుగులు పెట్టడం కాదు, ఇక మీదట ధనమే నీ వెంట పరుగులు పెడుతుంది. నీ పరిస్థితుల్ని మార్చేస్తుంది. నీ అప్పుల్ని తీర్చేస్తుంది. ఈరోజు ధనం నీ కోసం ఎదురు చూస్తోంది. ఇప్పుడు నువ్వు అతి అందమైన విషయం విను. ఈ అకస్మాత్తు ధనం ఒకే మూల నుంచి రాదు. నీకు ఈ రూపాల్లో లభిస్తుంది. అనుకోని అవకాశాలు, ఆకస్మిక లాభాలు, పాత డబ్బు తిరిగి రావటం, ఆర్థిక ఆశీర్వాదం, డబ్బు మార్గం తెరిచే కొత్త వార్త, కొత్త పని ఆదాయాన్ని నీకు ఎక్కువ చేస్తాయి. నిన్ను ఆర్థికంగా ఉద్ధరించే వ్యక్తి ఏదైనా సమస్య తొలగటం వల్ల డబ్బు సేవ, ఇంట్లో ఆర్థిక ఆశీర్వాదం. ఈ డబ్బు బలవంతంగా రాదు. ఇది నీ శక్తి నుండి, నీ ఊర్జ నుంచి ఆకర్షితమవుతుంది. అయితే చాలా అలసిపోయినట్టుగా అనిపిస్తోంది కదా. సంవత్సరాలుగా నువ్వు పోరాడావు, పోరాడుతున్నావు. డబ్బు కోసం, అవకాశాల కోసం, గౌరవం, గుర్తింపు, వృత్తి కోసం నువ్వు చాలాసార్లు వచ్చి నాతో అన్నావు, తండ్రి నేను ఇంత కష్టపడుతున్నాను, డబ్బు నా చేతిలో నిలవటం లేదు. కొన్నిసార్లు తండ్రి నా ధన మార్గం ఎందుకు ఇలా కష్టం అవుతోంది అని ఫిర్యాదు కూడా చేశావు. కొన్నిసార్లు మాట్లాడకుండా కన్నీళ్లు కూడా పెట్టుకున్నావు. ఎందుకంటే నీలో ఒక భయం, ఒక ఆందోళన, ఒక గాయం ఉండేది, నా చేతుల నుంచి డబ్బు జారిపోతుంది అని. బిడ్డ, ఈరోజు నేను నీకు ఒక అద్భుత రహస్యం చెప్తున్నా విను. నీ విధిని మార్చేస్తుంది అది. నీ జీవితంలో అకస్మాత్తుగా ధనం ఎందుకు రాబోతోంది అంటే మొదటి కారణం తెలుసా? నీ కర్మలు పూర్తయ్యాయి. నువ్వు అన్నిటినీ మర్చిపోతావు. కానీ డబ్బు కేవలం కష్టం నుంచి మాత్రమే రాదు, అది కర్మల ఫలితం కూడా. గత కొన్ని సంవత్సరాలుగా నువ్వు చేసిన నిజాయితీ, కష్టం, సరైన ఉద్దేశాలు, ఎవరి మనసు బాధ పెట్టకుండా చెయ్యటం, సహాయం చెయ్యటం, ఇవన్నీ నీ కర్మ ఖాతాలో జమ అయ్యాయి. ఒక కర్మ బ్యాంకు ఖాతాలాగా పనిచేస్తుంది బిడ్డ. అందులో తగినంత మంచి పనులు జమ అయితే ధనం, అవకాశాలు, అదృష్టం అకస్మాత్తుగా నీ వైపు ప్రవహిస్తాయి.
నీ కర్మచక్రం పూర్తయింది. నీ వేచి ఉండే కాలం ముగిసింది. ఇక నిన్ను ఆపే ఏ బంధనము లేదు. ఈ సందేశం నీ హృదయాన్ని తాకుతుంటే ఇక్కడ చెప్పు, బాబా నువ్వు నాతోనే ఉన్నావు, నేను ఇక్కడే ఉన్నాను, వింటున్నాను అను. రెండవ కారణం, నీ ఊర్జ, నీ శక్తి ఇప్పుడు ధనాన్ని ఆకర్షిస్తోంది. ధనం ఒక ఊర్జ. ఊర్జ ఎల్లప్పుడూ కూడా తనకు సరిపడే తరంగాల దగ్గరికి వెళ్తుంది. ముందు నీ ఊర్జ గందరగోళంగా ఉండేది. భయపడేవాడివి, చింతించేవాడివి, తక్కువగా అనుకునేవాడివి. కానీ ఇప్పుడు నీ ఊర్జ మారిపోయింది. నువ్వు స్వయంగా విలువలను అంగీకరించావు, సమృద్ధిని ఊహించటం మొదలుపెట్టావు, కొరత నుంచి బయటపడ్డావు, నీ తరంగాలు శాంతించాయి. ఈ మార్పు చిన్నది కాదు బిడ్డ. ఇదే మార్పు నీ జీవితంలో ధనం యొక్క అకస్మాత్తు ప్రవేశం కాబోతోంది. మూడవ కారణం, నువ్వు ధనానికి గౌరవం ఇవ్వటం నేర్చుకున్నావు. ధనం ఆ చేతుల్లోనే వస్తుంది. దానికి గౌరవం ఇవ్వటం తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటుంది. ముందు నువ్వు ధనం గురించి గందరగోళంలో ఉండేవాడివి. కొన్నిసార్లు అపరాధ భావన, కొన్నిసార్లు భయం, డబ్బు నిలబడుతుందా అని, కొన్నిసార్లు ధనం ఆధ్యాత్మికతకు అడ్డంకి అని కూడా అనిపించేది. కానీ ఇప్పుడు నువ్వు మారావు. ధనం లోభం కాదు, సాధనం అని అర్థం చేసుకున్నావు. ఈ ధనం నిన్ను బాధ్యతాయుతంగా, సమర్థవంతంగా, స్వతంత్రంగా చేస్తుందని తెలుసుకున్నావు. నువ్వు ధనానికి గౌరవం ఇవ్వటం నేర్చుకున్నావు. గౌరవం ఉన్న చోట ధనం స్వయంగా నడిచి వస్తుంది. నాలుగవ కారణం, నీలో అడ్డుపడుతున్న ఊర్జ తొలగిపోతుంది. గత కొంతకాలంగా నువ్వు బరువుగా ఉన్నావు. ఏదో అదృశ్య గోడ నీ పురోగతిని, ఆదాయాన్ని, అవకాశాలను ఆపుతోంది అనిపించేది నీకు. ఆ అడ్డంకులు, పాత భయాలు, చిన్నప్పటి గాయాలు, తిరస్కారాలు, ఆర్థిక గాయాలు, వైఫల్యాలు, భయం నుంచి వచ్చినవన్నీ. కానీ ఇప్పుడు ఆ ముడులు విప్పబడ్డాయి. ఇక ఎవరూ నిన్ను ఆపలేరు. నీ ఊర్జ శుభ్రమైంది, నీ నియతం బలపడింది, నీ హృదయం నయమవుతోంది, సమృద్ధి నీ వైపుకి ప్రవహించబోతోంది. ఇక ఐదవ కారణం తెలుసుకో తల్లి. నువ్వు ఇతరుల కోసం బ్రతకటం మానేసి నీ కోసం బ్రతకటం మొదలుపెట్టావు. ముందు నువ్వు ఎప్పుడూ ఇతరులు సంతోష పెట్టడంలోనే ఉండేవాడివి. ప్రజలు ఏమంటారు, ఎవరికి బాధ కలగకూడదు, అందరినీ సంతోష పెట్టాలి, త్యాగాలు చెయ్యాలి, తనను తాను వెనక్కి పెట్టుకోవాలి. అందుకే నీ లోపల ఊర్జ విరిగిపోయింది. ఆత్మ విరిగిపోతే ధనం రాదు బిడ్డ. కానీ ఇప్పుడు నువ్వు నీకు ప్రాధాన్యత ఇచ్చావు, నీ విలువ తెలుసుకున్నావు, నీ జీవితం కూడా విలువైనదని అర్థం చేసుకున్నావు. ఈ స్వయం గౌరవమే ధనాన్ని ఆకర్షిస్తుంది. అందుకే సాయి నీకు తక్షణ బహుమతి ఇవ్వబోతున్నాడు. ఇక ఆరవ కారణం, నీ ఇచ్చలు. ఇప్పుడు డబ్బు రావాలి అంటే ఉద్దేశాలు స్పష్టంగా ఉండాలి. ముందు నువ్వు గందరగోళంలో ఉండేవాడివి. ఉద్యోగమా, వ్యాపారమా, ఏం చెయ్యాలి అని. ఇప్పుడు నీ మనసు స్థిరంగా ఉంది. ఏ దిశలో వెళ్లాలో తెలుసు. సాయి స్పష్టతకు తక్షణం స్పందిస్తాడు. నీ సమృద్ధి స్పష్టత మార్గాన్ని తెరిచింది. ఇక ఏడవ కారణం, నీ విధి ఇప్పుడు మారబోతోంది. నీ పైన ఉన్న బాహ్య నీడ తొలగిపోతుంది. విధి మారినప్పుడు మొదటి సంకేతం ధనం పెరగటం. ఈ సంకేతం నీ జీవితంలో ఇప్పుడు ప్రకటమవుతోంది. ఇక ఎనిమిదవ కారణం, నీకు ఇప్పుడు సరైన అవకాశాలు లభించబోతున్నాయి తల్లి. ధనం ఎల్లప్పుడూ అవకాశాల రూపంలోనే వస్తుంది. ముందు అవకాశాలు కనిపించేవి కాదు, లేదా నువ్వు నమ్మలేవు, లేదా నీ మనసు జంకేది, లేదా నిర్ణయం తీసుకునే ధైర్యం లేదు. కానీ ఇప్పుడు నువ్వు సిద్ధంగా ఉన్నావు. నీ ఆత్మ సిద్ధంగా ఉంది. నీ విధి సిద్ధంగా ఉంది. ఇప్పుడు వచ్చే అవకాశాలు నీ జీవితంలో స్థిరమైన ధనం, స్థిరత్వం, సమృద్ధి వాటిని తెస్తాయి. తొమ్మిదవ కారణం విను. ఇప్పుడు నేను నీ ధన మార్గాన్ని శుభ్రం చేస్తున్నాను. అవును తల్లి, ఇది కేవలం ఒక సందేశం కాదు, ఒక వీడియో కాదు, కానీ ఇది నా సందేశం. నువ్వు ఈ మాట వినటానికి ఈ క్షణం అదృశ్యం కాదు. ఈ క్షణంలో నేను నీ ధన మార్గాన్ని శుభ్రం చేస్తున్నాను. నీ చుట్టూ సంవత్సరాలుగా ఉన్న భారీ ఊర్జ ఆ మేఘాన్ని తొలగిస్తున్నాను. నిన్ను సమృద్ధి ద్వారం వరకు నేను తీసుకువెళ్తాను, వేలు పట్టుకొని మరి. ఇక 10వ కారణం, నీ సమయం మొదలైంది. అతిపెద్ద సత్యం నీ సమయంగా మారిపోయింది. ఎవరి సమయం మారినా మనసు మారుతుంది, ఆలోచనలు మారుతాయి, ఊర్జ మారుతుంది, అవకాశాలు వస్తాయి, సరైన వ్యక్తులు వస్తారు, సరైన మార్గాలు తెరుచుకుంటాయి, ధనం రావటం మొదలవుతుంది. బిడ్డ, నీ గోల్డెన్ టైం మొదలైపోయింది. బంగారు సమయం, బంగారు క్షణాలు మొదలైపోయాయి. ఇక అకస్మాత్తుగా కానుంది ఒక దివ్య వైభవం. ధనం నీ వైపు వస్తుంది. ఎందుకంటే నువ్వు సహించావు, నేర్చుకున్నావు, మారావు, ఎన్నో వదిలేశావు, నిన్ను నువ్వు దిద్దుకున్నావు, ఎంచుకున్నావు, నీలోని కాంతి జాగృతం చేశావు. సమృద్ధి నిన్ను వెతుక్కుంటూ వస్తోంది. నీ సాయి వాగ్దానం, ఈసారి ధనం నీ దగ్గరికి వచ్చి నిలుస్తుంది. నీ హృదయంలో ఎప్పటి నుంచో ఒక ఆశ, ఒక తపన, ఒక కల దాగి ఉంది. నువ్వు ధనం కోరుకున్నావు, కానీ కేవలం నీ కోసం మాత్రమే కాదు. నీ మనసులో ఎప్పుడూ ఉండేది, నేను డబ్బు కావాలి అంటే ఇంటిని, కుటుంబాన్ని సురక్షితం చెయ్యటానికి, ఎవరికైనా సహాయం చెయ్యటానికి, జీవితంలో స్థిరత్వం తెచ్చుకోవటానికి, కొంచెం సంతోషాలను కొనుక్కోవటానికి. నువ్వు ఎప్పుడూ కూడా ధనాన్ని తప్పుడు కారణాల కోసం కోరుకోలేదు. లోభం నుంచి కాదు, అవసరం, మెరుగుదల, ప్రేమ నుంచి పిలిచావు. అందుకే ఇప్పుడు ధనం నీ వైపు వేగంగా వస్తుంది. బిడ్డ, ధనం నీ తరంగాల నుంచి ఆకర్షితమవుతోంది. నువ్వు ఆశ్చర్యపోవచ్చు, కానీ సత్యం ఇదే. ధనం ఒక తరంగంలో ప్రయాణిస్తుంది. నువ్వు దుఃఖంలో, అలసటలో, భయంలో ఉన్నప్పుడు నీ తరంగాలు చాలా తక్కువగా ఉంటాయి. తక్కువ తరంగాలు ఉన్నప్పుడు నువ్వు ధనానికి నువ్వు అక్కడ ఆ లైన్ మీదకి రాలేవు, ఆ గీత మీదకి రాలేవు. కానీ సమృద్ధిగా ఎప్పుడు నువ్వు మారిపోయావు. నీ ఊర్జ చాలా ప్రకాశవంతంగా మారింది. గుర్తుందా? నువ్వు అకస్మాత్తుగా అనుభవించావు, ఇప్పుడు నాకు కొంచెం తేలికగా ఉంది అని విషయాలు అర్థమవుతున్నాయి. భయం లేదు, అది కూడా సంకేతమే. నీ తరంగాలు ధన తరంగాలతో సరిపడిపోసాగాయి ఇప్పుడు. కానీ ఇప్పుడు నువ్వు అయోమయం నుంచి బయటపడ్డావు. ఇప్పుడు సమృద్ధిని ఆకర్షిస్తున్నావు. ఇక్కడ నీ మెదడుని, నీ ఆలోచనల్ని నువ్వు శుభ్రం చేయటం మొదలుపెట్టావు. అకస్మాత్తుగా వచ్చేది శుభ్రమైనప్పుడు నీలో ముందు చాలా నమ్మకాలు దాగి ఉండేవి. డబ్బు సంపాదించడం కష్టం, నా చేతిలో డబ్బు నిలబడదు, నా అదృష్టం చాలా చెడ్డది, నా తలరాత ఇంతే, నా జీవితం ఇంతే, నేను డబ్బుకి అర్హుణ్ణి కాదు, డబ్బు ఇతరులకే వస్తుంది, ఇతరులకే సొంతం. ఈ నమ్మకాలు నల్లని మేఘాల్లా ఉండేవి బిడ్డ. కానీ ఇప్పుడు ఆ మేఘాలు తొలగిపోతున్నాయి. నీ ఆలోచనలు, భావాలు, స్వయం గౌరవం అన్ని మారుతున్నాయి. నీ మెదడు మారినప్పుడు, నీ ఆలోచనలు మారినప్పుడు ధన ప్రవాహం స్వయంగా మొదలవుతుంది. ఇది అద్భుతం కాదు, మానసిక శుద్ధి. ఆ శుద్ధి ఫలితమే ఇది. నువ్వు ఫిర్యాదు చేయటం మానేశావు. ఫిర్యాదుల గురించి సమృద్ధిని ఆపుతాయి బిడ్డ. ముందు నువ్వు చాలాసార్లు విరిగిపోయి ఉన్నావు. ఎందుకు అందరితో మంచిగా ఉంది అందరికీ, నాకే ఎందుకు ఇలా జరుగుతోంది, నా పరిస్థితి ఎందుకు మారటం లేదు, నా తలరాత ఎందుకు మారటం లేదు బాబా అంటూ అడిగేవాడివి. ఆ ఫిర్యాదులు నీ ఊర్జను బరువెక్కించేశాయి. కానీ ఇప్పుడు నువ్వు కృతజ్ఞత అనుభవించటం నేర్చుకున్నావు. చిన్న చిన్న విషయాల్లో కూడా సంతోషం, శాంతి, కృతజ్ఞత కనుక్కుంటున్నావు. కృతజ్ఞత ఉన్న చోట సమృద్ధి స్వయంగా వస్తుంది. నువ్వు నిన్ను నువ్వు చిన్న చూపు చూడటం మానేశావు. నువ్వు అందరినీ తనకంటే గొప్పగా భావించేవాడివి ఒకప్పుడు. వాళ్ళ ఆదాయం, స్థితి, విషయాలు చూసి నేను వాళ్ళకంటే తక్కువ అని బాధపడేవాడివి. కానీ ఇప్పుడు నీ ఆత్మ మేలుకుంటోంది. నువ్వు ఈ సాయి బిడ్డవు అయిపోయావు. సాయి బిడ్డ ఎప్పుడూ కూడా ఒక రక్షణలోనే ఉంటారు. ఎందుకంటే నీకు ధనాన్ని సృష్టించగలిగే శక్తి ఈ సాయికి ఉంది. నీకు ధనం ఇవ్వడంలో ఎప్పుడూ కూడా వెనకాడడు. ఆ విషయం నీకు అర్థమవుతుంది. ఇప్పుడు నువ్వు నిన్ను నువ్వు అర్హునిగా భావిస్తావు. అర్హత భావన ఉన్న చోట సమృద్ధి రావటం అవుతుంది. ఇప్పుడు నీ జీవితంలో సరైన వ్యక్తులు రాబోతున్నారు బిడ్డ. సిద్ధంగా ఉండు. ధనం ఎల్లప్పుడూ వ్యక్తుల ద్వారానే వస్తుంది. ఎందుకని అంటే ముందు నీ చుట్టూ తప్పు వ్యక్తులు ఉండేవారు, నీ శక్తిని పీడించేవారు, నిన్ను ముందుకు రానివ్వకుండా, నీ పనులకు విలువనివ్వకుండా. కానీ ఇప్పుడు ఆ వ్యక్తులు తొలగిపోతారు. ఇప్పుడు నీ జీవితంలో ప్రవేశించబోయే వ్యక్తులు నిన్ను ఉద్ధరిస్తారు, నమ్ముతారు నిన్ను, నీకు అవకాశాలు ఇస్తారు. వీళ్లే నీ సమృద్ధి ద్వారాలు తెరుస్తారు. నువ్వు సాయికి చూపించావు, నువ్వు ఎప్పటికీ కూడా ఓడిపోవు. ఎంత గాయపడినా, ఎంత పడిపోయినా, ఎంత ఏడ్చినా మళ్ళీ లేచి నువ్వు నడిచావు. సాయి అలాంటి వ్యక్తికి బహుమతి ఇవ్వకుండా ఉండగలడా? ఇస్తాను. నీ ఆత్మ ఈ పట్టుదల నాకు గర్వాన్ని ఇస్తోంది బిడ్డ. నువ్వు విరిగినా కూడా ఆగలేదు, ఏడ్చినా చెదిరిపోలేదు, భయపడిన మార్గం వదల్లేదు. అందుకే ఇప్పుడు ధనం నీ వైపు పరుగులు పెడుతోంది. సాయి అంటున్నాడు, నువ్వు ఇంతకాలం సహించావు, నేను నీకు ఇస్తాను బిడ్డ, ఎంత ఇవ్వాలో అంత ఇస్తాను. నీ విధి చక్రం తిరిగింది. విధి చక్రం ఎంతలా తిరిగింది అంటే కనుక నువ్వు ఊహించినంత వేగంగా తిరుగుతోంది. కొంతకాలం ఎంత కష్టపడినా నీకేమీ దొరకదు. మళ్ళీ ఒక కాలం వస్తుంది. చిన్న పనులు కూడా పెద్ద లాభాలు ఇస్తాయి. ఆ కాలం నీకు ఇప్పుడు మొదలైంది. నీ విధి చక్రం కింద నుంచి పైకి తిరుగుతోంది. ఈ మార్పు యొక్క మొదటి సంకేతం ధనం అకస్మాత్తుగా పెరగటం. నీ విధి ఇప్పుడు కొత్త అక్షరాలతో రాయబడుతోంది తల్లి. ముందు నీ జీవితంపై పేదరికం, అలాగే గాయాలు, కాలం చేసిన దెబ్బలు, పరిస్థితులు, గీతలు ఉండేవి. కానీ ఇప్పుడు తెరుచుకుంటున్న అధ్యాయం పూర్తిగా కొత్తది. ఈ అధ్యాయంలో పోరాటం ఉండదు, అభద్రత ఉండదు, కొరత ఉండదు, వేచి ఉండాల్సిన అవసరం ఉండదు. ఇందులో రాయబడి ఉంది ఏంటో తెలుసా? ధనం, సమృద్ధి, స్థిరత్వం, అవకాశాలు, గౌరవం, నిరంతరం కూడా ఉన్నతి. ఇది విధి కాదు బిడ్డ, ఇది నీ హక్కు. ఇక్కడ నువ్వు కోల్పోయిన దానికి ఇప్పుడు ప్రతిఫలం రాబోతోంది. నువ్వు డబ్బు, అవకాశాలు, సంబంధాలు, ఆత్మవిశ్వాసం అన్ని కోల్పోయావు. కానీ సాయి ఎప్పుడూ కూడా దేన్ని శాశ్వతంగా తీసుకెళ్ళడు బిడ్డ. నీ నుంచి తీసుకున్నది ఇప్పుడు అనేక రెట్లు ఇచ్చి తిరిగి ఇస్తున్నాడు. నీ విధిలో రాసిన దానికంటే ఎక్కువ నువ్వు సహించావు కాబట్టి సాయి నీకు పరిహారం ఇస్తున్నాడు. ధనం, ఆశీర్వాదాలు, అవకాశాల రూపంలో నీ పరిహార కాలం మొదలైపోయింది. ఇప్పుడు ధనం నిలిచి నీ దగ్గరికి వస్తుంది, పరుగులు పెట్టి కాదు. ముందు నీ చేతిలో డబ్బు వచ్చి వెంటనే జారిపోయేది. నువ్వు అనుకునేవాడివి ఇదే నా విధి. కానీ నిజం ఏంటంటే నీ శక్తి అస్థిరంగా ఉండేది, మనసు అభద్రంగా ఉండేది, భావాలు అనేవి బరువుగా ఉండేవి. ఇప్పుడు నువ్వు స్థిరంగా ఆత్మవిశ్వాసం, సమతుల్యంతో ఉన్నావు. ఇప్పుడు వచ్చే ధనం ఏదైతే ఉందో అది నిలుస్తుంది నీ దగ్గర, నీ జీవితానికి స్థిరత్వాన్ని ఇస్తుంది. నీకు భయం ఉండదు. దీన్ని కోల్పోతానేమో అని నువ్వు భయపడకు. ఎందుకంటే ఈ ధనం నీ ఆత్మతో మమేకమైపోయింది. నీ ఆత్మ ఆకర్షించింది, నీ ఆలోచనలు ఆకర్షించాయి, నువ్వు ఆకర్షించుకున్నావు. అందుకే ఈ ధనం ఎప్పుడూ కూడా నీకు సొంతం, ఎప్పటికీ దూరం అవ్వదు. ఇప్పుడు నీ జీవితం మారిపోతుంది. అంత శాంతిగా, అంత ప్రేమగా, అంత దివ్యంగా నువ్వు ఆశ్చర్యపోతావు ధనం నీ వైపు వస్తోంది అంటే. ఎందుకంటే నువ్వు సహించావు కదా, నేర్చుకున్నావు కదా, విశ్వసించావు కదా, మారటానికి ఎంచుకున్నావు కదా, సిద్ధంగా ఉన్నావు కదా. బిడ్డ, ఆశీర్వాదం ఉంది, భయపడుకో. నీ జీవితంలో ఇక కొరత ఉండదు. నేను నీ విధి ద్వారాన్ని తెరిచాను. నీ మనసు మారినప్పుడే విధి మారుతుంది. ఇక్కడ నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? ఇప్పుడు నేను ఆ సత్యం వరకు నిన్ను తీసుకెళ్తాను.
అది నీ పూర్తి జీవిత దిశను మార్చేస్తుంది. నువ్వు అనుకునేవాడివి కదా, ధనం బయట ప్రపంచం నుంచి వస్తుందని, ఉద్యోగం నుంచి, వ్యాపారం నుంచి, అవకాశాల నుంచి, వ్యక్తుల నుంచి. కానీ బిడ్డ, ఒకటి గుర్తించు, ధనం ముందు లోపల పుడుతుంది, తర్వాతనే బయట నుంచి కనిపిస్తుంది. ఈ భాగంలో నేను నీకు చెప్పబోతున్నాను చూడు, నీ జీవితంలో అకస్మాత్తుగా ధనం రాబోతోంది. ఎందుకంటే నువ్వు ఇప్పుడు నీ నిజమైన శక్తిని గుర్తించటం మొదలుపెట్టావు. నువ్వు కొరత నుంచి సమృద్ధిలోకి ప్రవేశిస్తున్నావు. ముందు నువ్వు ఆ కొరత అన్న ఆలోచనల్లోనే జీవించావు. డబ్బు ఆగిపోతుందని భయం ఉండేది, అవకాశం జారిపోతుందని భయం ఉండేది, ముందుకు ఏమవుతుందో అన్న ఆందోళన ఉండేది, నా దగ్గర ఉన్నది సరిపోదని ఆలోచన ఉండేది, ఇతరులతో పోలిక ఉండేది, ప్రతి కొత్త ఖర్చుకు భయం ఉండేది. కానీ ఇప్పుడు నీ ఆత్మ ఆ ఇరుకు నుంచి బయటపడాలని నిర్ణయించుకుంది. నువ్వు స్వయంగా నీ శక్తిని మార్చావు. ఇప్పుడు నువ్వు కొరత కాదు, సాధ్యతలను చూస్తావు. భయం కాదు, విశ్వాసం అనుభవిస్తావు. చింత కాదు, కృతజ్ఞతలు పాటిస్తావు. ఎందుకంటే తనను తాను చిన్నగా కాదు, అర్హుడిగా భావించిన వాడికి సాయి అంటే చాలా గౌరవం ఉంటుంది. సాయికి ఆ వ్యక్తి అంటే గౌరవం ఉంటుంది. ఈ మార్పు చాలా పెద్దది. ఇదే మార్పు నిన్ను సమృద్ధి సహజ స్థితిగా ఉండే స్థలానికి తీసుకెళ్తుంది. అందుకే ధనం ఇప్పుడు నిన్ను అకస్మాత్తుగా వేగంగా వెతుక్కుంటూ నీ వైపు వస్తుంది. ఈ సందేశం నీ హృదయాన్ని తాకుతుంటే ఇక్కడ నువ్వు కాసేపు ఆగు, గట్టిగా ఊపిరి తీసుకొని వదులు. నీ సాయి శక్తి నీతో ఉంది అని నమ్ము. ఎందుకంటే అప్పులు చేసావు. ధనం కేవలం ప్రస్తుత కర్మల ఆట మాత్రమే కాదు, ఒక్కొక్కసారి పూర్వజన్మ కర్మ ఫలాలు ఉంటాయి, తల్లిదండ్రులు చేసిన కర్మ ఫలాలు కూడా ఉంటాయి. వాటన్నింటి వల్ల కూడా ధనం నీ దగ్గరికి రాకుండా ఆగుతూ ఉంటుంది. దాని వలన అప్పులు చేసావు, తిప్పలు పడ్డావు. కానీ ఇప్పుడు నీ నిజాయితీతో, నీ కష్టంతో, నీ ధైర్యంతో, నీ మంచి మనసుతో అన్ని బకాయిలు కూడా చెల్లించబోతున్నావు. ఇప్పుడు సాయి నీకు ఆర్థిక స్వేచ్ఛను ఇవ్వబోతున్నాడు. సిద్ధంగా ఉండు బిడ్డ. నీ వంశం కూడా మారబోతోంది. నువ్వే నీ కుటుంబ పేదరిక చక్రాన్ని ఇప్పుడే ఆపేస్తున్నావు. నీ మొదటి దీపం మొత్తం వంశాన్ని కూడా సమృద్ధి మార్గంలో నడిపించే దీపం అవుతుంది. ఇక్కడ నువ్వు ఇవ్వటం అర్థం చేసుకున్నావు బిడ్డ. ఇది అతిపెద్ద ఆకర్షణ. ధనం దాన్ని పట్టుకుని ఉంటే వాళ్ళ దగ్గర ఆగదు, ధనం ప్రవహించే చోట ఆగుతుంది. నువ్వు చిన్న చిన్న ఇవ్వటం అలవాట్లు పెంచుకున్నావు. ఎవరో కష్టంలో ఉన్న వాళ్ళకి సహాయం చేస్తున్నావు, పేదవాడికి ఆహారం పెట్టావు, వాళ్ళకి సహాయం చేసావు, కుటుంబం కోసం త్యాగం చేసావు, హృదయపూర్వకంగా ప్రార్థించావు. ఈ చిన్న ఇవ్వటాలు అనేది నీకు పెద్ద ఒక శక్తిని ఇస్తాయి బిడ్డ. సాయి ఎప్పుడూ కూడా అప్పు ఉంచడు. ఈసారి అనేక రెట్లు నీకు తిరిగి ఇచ్చేస్తాడు, వడ్డీతో సహా.
నువ్వు భావోద్వేగ పరిపక్వతను చేరుకున్నావు బిడ్డ. ముందు నీ ఆర్థిక నిర్ణయాలు భావోద్వేగాల నుంచి కూడా వచ్చేవి. అప్పుడు అన్ని భయము, కోపము, ఒత్తిడి, ఆందోళన, బలవంతం ఉండేవి. కానీ ఇప్పుడు నువ్వు పరిపక్వతకి చేరుకున్నావు. మనసులో శాంతం ఉంటుంది. నిర్ణయాలు శాంతంగా తీసుకుంటావు. సమాచారం చూసుకొని నడుస్తావు. ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవు. భావోద్వేగ ఖర్చులు చెయ్యవు. ఒత్తిడికి లొంగవు. ఈ పరిపక్వతే నీ ఆర్థిక గతిని మార్చేస్తుంది, దానికి పునాది అవుతుంది. ఇప్పుడు ధనం నీ దగ్గరికి వస్తుంది అంటే నువ్వు దాన్ని నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నావు. అందుకే సాయి నీకు ఇవ్వటానికి నిర్ణయించుకున్నాడు. ఇప్పుడు నీ అంతర్గత విలువను పెంచుకున్నావు, గుర్తించుకున్నావు. ఇది చాలా కాలం నువ్వు నిన్ను తక్కువగా అంచనా వేశావు. నేను ఎంత స్వార్థం లేనివాడిని, నా అదృష్టం బలహీనంగా ఉంది, నా విలువ ఎవరు అర్థం చేసుకుంటారో అనుకునేవాడివి కదా. కానీ ఇప్పుడు నీకు తెలిసింది నీలో ఎంత శక్తి ఉంది అని, నీ ఆత్మ ఎంత లోతైనది అని, నీ హృదయం ఎంత పవిత్రం అని, నీ ఉద్దేశం ఎంత విశిష్టం అని. నువ్వు ఇప్పుడు అర్హుడిగా అనుభవిస్తున్నావు, అర్హుడిగా మారిపోయావు. అర్హత వచ్చిన చోట ధనం కూడా వస్తుంది. పేదరిక అక్కడ ఆ తరంగాల్లో నుంచి పూర్తిగా నువ్వు బయటపడ్డావు. ఆ తరంగం విరిగిపోయింది. ఇప్పుడంతా కూడా డబ్బుని మోసుకు వస్తుంది. నీ తండ్రి ఆశీర్వాదాలు నీ మీద ఉన్నాయి. ఇప్పుడు నీ ఉద్దేశం అనుభవిస్తోంది. నీ ఆత్మ దిశ పట్టుకుంది బిడ్డ. నీ అడుగులో స్థిరమవుతున్నాయి. లోపల నుంచి ముందుకు సాగటానికి సిద్ధంగా ఉన్నావు. నువ్వు ఉద్దేశంగా అనుసంధానంగా నడుస్తున్నావు. ఇక్కడ నువ్వు అనుసంధానమైతే ధనము యొక్క నిరంతర ప్రవాహం ఉంటుంది. నువ్వు ఆ ప్రవాహంలోకి ప్రవేశించావు. ఎందుకంటే నీ ప్రార్థన అంగీకరించబడింది. అవును బిడ్డ, నేను నీకు స్పష్టంగా చెప్తున్నాను, నీ ప్రార్థన వినబడింది. నీ సాయి విన్నాడు. దానికి సమాధానం అవును అని వచ్చింది కదా. నువ్వు ఏం కోరుకున్నావో, ధనమైన, అవకాశమైన, విజయమైన, ఏదైనా ప్రతి ఒక్కటి కూడా నీ ఖాతాలో జమ కాబోతున్నాయి. ఆ తలుపులన్నీ నేను తెరవబోతున్నా బిడ్డ, అందుకోవటానికి సిద్ధంగా ఉండు అంటూ బాబాయ్ గారు ఈరోజు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.